శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఖమాస్ రాగంలో సాంబశివాయనవే అనే స్వరజతిని సాధన చేసుకుంటున్నాం. పల్లవి 3 చరణాలు, స్వరము సాహిత్యము కూడా పాడుకున్నాం. ఈరోజు నాలుగో చరణం నుంచి నాలుగో చరణం స్వరము సాహిత్యము కూడా సాధన చేసుకుందాం. సా పా సా పా సా సా మ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. మొదటి నుంచి ఒకసారి పాడుకొస్తున్నాను. సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని సాంబ శివాయనవే రజితగిరి సారిని సారిని సదా ని ప దమా పమ గమా పదని శాంభవి మనోహర పరాత్పర కృపాకర శ్రీ సాంబ శివాయనవే రజితగిరి సారి సని నీ సానిద దాని దప మాదా మగ సమ గమ పదని సా సా ని ద ప మగ మ గ మ పదని నీవే గురు దైవంబని ఏ వేళను సేవింపుచు సదా మదిని శివ సాంబ శివాయనవే రజితగిరి.
సరి సని సాని సని దని దని ద పద పద ప మ ప స స స స మ మ మ మ ప ప ప ప the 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 ని స ని స ని ద ప ద ప మ గ మ ప ద ని సా స ని ద ప మ గ మ గ మ ప ద ని పరమదయా నిధి మనుచు మరువకనా హృదయమున మహదేవ మా ప్రభు సుందర నాయక సురవరదాయక భవభయహర శివ సాంబ శివాయన వే రాజితాగిరి. ఇంతవరకు ఇంతకుముందు సగం చేసుకున్నాం. ఇప్పుడు నాలుగో చరణం చెప్పుకుందాం. దశని ద ప మగ దశని ద ప మగ మ ప పదని ద ప మగ గ మ సని ద ని ద పదని. అది స్వరం. దశని ద దశని ద ప మ గ మ ప పదని ద ప మ గ గ మ సని ద ని ద పదని. అది స్వరం. సాహిత్యం. దశని ద స్థిరమధు దశని ద ప మ గ మ ప స్థిరమధుర పురమున దశని ద ప మ గ మ ప స్థిరమధుర పురమున పదని ద ప మ గ గ మ పదని ద వరములో పదని ద పదని ద ప మ గ గ మ వరములో సగుహరుని పదని ద ప మ గ గ మ వరములో సగుహరుని సని ద ని ద పదని నిరతము నిరతమును దలచి నిరతమును దలచి సనిదని నిరతము సనిదని దపదని నిరతమును దలచి నుదలచి దపదని సనిదని దపదని నిరతమును దలచి. అది స్వరము సాహిత్యం. మళ్ళీ పాడుతున్నా మొత్తం. దశని ద ప మ గ మ ప పద ని ద ప మ గ గ మ స ని ద ని ద ప ద ని స్థిర మధుర పురమున వరములో సగుగరుని నిరతమును దలచి సాంబసి వాయనవే రజితాగిరి. నెక్స్ట్ది కొంచెం పెద్ద చరణం, స్వరం మొత్తం చెప్తున్నాను. సా సాని ని the the ప ప మ గ గ మ పద ని ద మ గ మ పద ని స మ గ స స స సరి స స ని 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 స ని the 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 పద ప మ ప ప స మ మ గ ప ప మ the the ప ని ని ద రి రి ని స స ని స ని ద ప మా ప మ ప ద ప ద ని ద ని స ని సారి సరి సని సరి సా ని ద ప మ గ మ ప ద ని స ని రి సా సరి ని స ద ని ప ద మ ద ప మ గ మ ప ద ని. అది మొత్తం స్వరం ఒకసారి మళ్ళీ పాడుతున్నాను. సా సని, ఇక్కడ సా 6 అక్షరాలు, అందుకని సా ఆసని ఆసని అని వస్తుంది. సా సని ని the the ప ప మ గ గ ని the the ప ప మ గ గ మ పద, మా కూడా ఆరే, మా పద ని ద మ గ మ పద ని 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 సా సా స ని ని the the ప ప మ గ గ మ పద ని ద మ గ మ పద ని స మ గ స స స సరి స స ని ని స మ గ స స స సరి స స ని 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 స ని the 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 పద ప మ ప ప ని స ని the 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 పద ప మ ప ప స మ మ గ ప ప మ the the ప ని ని ద రి రి ని స స ని స ని ద ప. ఇక్కడ అల్లిక చూడండి, చాలా బాగుంటుంది. సమామ స మా రెండు ఒకటి మా, సమాం సమా సమామ సమామ అన్నీ అలాగే వస్తాయి. సమామ గ పాప మదాద పనీని సమగమ పదనిస కదా ఆరోహణలో. సమామ సమామగ పాప మదాద పనీని దరీరి నిసాస నిస ని ద ప. నెక్స్ట్ మా ప మ పాద పద ని ద నీ స ని మ పద ని స. వరుస వరుస స్వరాలు అవి. మా ప మ మా ప మ అలా మా ప మ పాద పద ని ద నీ స ని సారి సరి సని సరి సాని ద ప మ సారి సరి సని సరి సాని ద ప మ గ మ ప ద ని స ని రే సా గ మ ప ద ని స ని రే సా సరి ని స ద ని ప ద మ ద ప మ గ మ ప ద ని సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని. అది ఇది చాలా పెద్ద చరణం. స్వరం ముందు సాధన చేసుకుందాం, తర్వాత మళ్ళీ సాహిత్యం పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.